పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి దినం హెచ్చర్ల మండలం కేశవారినిపేట జాతీయ రహదారి పక్కన ఆనుకొని తాళం వేసి ఉన్న ఓ ఇంట్లో వేకువజామున సుమారు నాలుగు గంటల సమయంలో పైన పేర్కొన్న ముద్దాయిలు పెర్యాదు ఇంటిలోనికి ఐరన్ రాడ్తో తలుపులు పగలగొట్టి అక్రమంగా ప్రవేశించి బీరువాను పగలగొట్టి బీరువాలో దాచి ఉంచిన బంగారం ముక్క బంగారం చైను బంగారం ముత్యాలహారం బంగారం శతమానం వెండి పల్లెం వెండి గిన్నె రెండు వెండి కుందులు పూజా గది వెండి సామాన్లు కూడా దొంగలించారు కేసు దర్యాప్తులో భాగంగా వేలిముద్రల ద్వారా ముద్దాయిలను గుర్తించి ఈ దినం అనగా ఇరవై నాలుగు ఐదు ఇరవై ఇరవై ఐదున జరాజం ఫ్లైఓవర్ పై అరెస్ట్ చేసిన వారి వద్ద నుండి దొంగిలించిన సొత్తును స్వాధీనం చేసుకోవడమైనది ఆయా కేసుల వివరాలు వెల్లడించారు టౌన్ డిఎస్పీ సిహెచ్ వివేకానంద ముద్దాయిలో సంబంధించి ముద్దాయిలో అయిన రాళ్లు రవికుమార్ మరియు కోమల కోమలరావను ఇద్దరిని అరెస్ట్ చేసి పత్రిక మీడియా మిత్రులకు సమాచారం ఇచ్చారు ఈ కేసు ఛేదించడం పట్ల శ్రీకాకుళం జిల్లా ఎస్పీ శ్రీ కేవీ మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్ ను ప్రత్యేకంగా అభినందించి ప్రశంసించారు ఇప్పుడు అనుమానితులు పట్టుకోవడం జరిగింది వాళ్ళని తీసుకొని నేను టార్గెట్ చేస్తుంటే కరాల యాగరాజ్యంగా అలాగే పరాలకు పైన రైతులు కూడా యాక్చువల్గా నెల్లూరు ఇంతకుముందు ఇక్కడే మరోకులు అన్న తిన్నాడు చిన్న చిన్న కంక్లేశ్వని ఆ టైంలో ఇక్కడ రెండు వేల ఇరవై ఒకటిలో ఎంట దౌజనం చేయడం అప్పుడు తర్వాత చెప్పారు దాని మీద చేయడం రికవరీ అంతా కూడా చేయడం జరిగింది అదే రకంగా అదే టైంలో వృద్ధి చెల్లించుంటే విజయవాడ దా ఉండి వాళ్ళు నలుగురు విమాన తరపున ఇతర కుమారుడు తంపల కోమలపా అని ఇక్కడ కూడా ఇది కొన్నాడు వాళ్ళని కోరుకోవడం జరిగింది హనుమానంగా కొన్ని వెండి వస్తువులు కొన్ని సత్మానం సతమాన కనిపిస్తుంది చూస్తే ఎంజాయ్ చేయడం చూస్తే ఇవన్నీ కూడా ఈ మధ్య పంతొమ్మిదవ తారీఖున తలవాన అక్కడ గుడి ఉంది ఆ టెంపుల్ని రేట్ చేసి ఆ టెంపుల్లో ఉన్నటువంటి ఆ దేవుడి దగ్గర ఉన్నటువంటి అమ్మవారి అలాగే దేవుడి దగ్గర ఉన్న హ్యాండ్స్ కిరీటము దేవుడి దగ్గర ఇవన్నీ కూడా వాళ్ళు చేశారు అలాగే పక్కన కూడా ఏర్పాటు చేసి ఆ ఊరిలో ఉన్న సో దాని కాసేపు ఆల్రెడీ ఎస్ఐ గారు సమాచారం పట్టుకున్నారు వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయటం

那也古代的孔雀。Play, play, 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 play.